నమస్కారం. ఏదైతే గత ప్రభుత్వము దోచుకో దాచుకో అనే నినాదంతో ఏదైతే ప్రతి విషయంలో అవినీతి అక్రమాలకు పాల్పడి అనేక హిందువులకు సంబంధించినటువంటి గుళ్ళ మీద దాడులు చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీసినటువంటి సందర్భంలో కూడా చాలాసార్లు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలోనే అయ్యప్ప స్వామి వెనక సైడ్ ఉన్నటువంటి అమ్మవారి గుడిని కూల్చివేయడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా ప్రతిఘటించి దాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేయడం కోసం జరిగింది. ఇదే విషయంలో ఈరోజు ప్రొద్దుటూరు పట్టణానికి మేము ఏదైతే ఈ మధ్యకాలంలోనే మేము మున్సిపాలిటీ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మున్సిపల్ స్థానాలలో కౌన్సిలర్ స్థానాలు ఎక్కువ పోటీ చేయాలని, పోటీ చేసి వాటిల్లో నిలబడి మా యొక్క పాత్ర ప్రొద్దుటూరు మున్సిపాలిటీని అభివృద్ధి చేయడంలో మా యొక్క పాత్ర ఎంత అనేది మేము తెలియజేయడం కోసం అత్యుత్సాహంతో మా అతి ఉత్సాహంతో మేము ఉన్నాం. దానిలో భాగంగానే నేడు ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ గారు యునాని మెడికల్ కళాశాలకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానికి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు లోకేష్ గారికి, మా మంత్రివర్యులైనటువంటి శ్రీ సత్యకుమార్ గారికి ప్రొద్దుటూరు గ్రామ ప్రజలందరి తరపున మరియు కడప జిల్లా ప్రజలందరి తరపున ఆయనకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దీని కొరకు డెబ్బై కోట్ల రూపాయలు మొదటగా కేటాయించేసి ఇక్కడ ఏదైతే కళాశాల నిర్మిస్తున్నారో ఇక్కడ ప్రజలకు ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని, ఏ ఏ నగరంలో అయితే నుంచైతే అయినా పుట్టుక మరియు పెరుగుదల ఉన్నదో ఆ పట్టణానికి నా వంతు సాయంగా నేను ఈ విధంగా చేస్తున్నాను నా శాఖ నుంచి అని తెలియజేయడం జరిగింది. దానికి సత్యకుమార్ గారికి ప్రత్యేకంగా ప్రొద్దుటూరు పట్టణం నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు. నమస్కారం. ఏదైతే గత ప్రభుత్వము దోచుకో దాచుకో అనే నినాదంతో ఏదైతే ప్రతి విషయంలో అవినీతి అక్రమాలకు పాల్పడి అనేక హిందువులకు సంబంధించినటువంటి గుళ్ళ మీద దాడులు చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీసినటువంటి సందర్భంలో కూడా చాలాసార్లు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలోనే అయ్యప్ప స్వామి వెనక సైడ్ ఉన్నటువంటి అమ్మవారి గుడిని కూల్చివేయడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా ప్రతిఘటించి దాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేయడం కోసం జరిగింది. ఇదే విషయంలో ఈరోజు ప్రొద్దుటూరు పట్టణానికి మేము ఏదైతే ఈ మధ్యకాలంలోనే మేము మున్సిపాలిటీ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మున్సిపల్ స్థానాలలో కౌన్సిలర్ స్థానాలు ఎక్కువ పోటీ చేయాలని, పోటీ చేసి వాటిల్లో నిలబడి మా యొక్క పాత్ర ప్రొద్దుటూరు మున్సిపాలిటీని అభివృద్ధి చేయడంలో మా యొక్క పాత్ర ఎంత అనేది మేము తెలియజేయడం కోసం అత్యుత్సాహంతో మా అతి ఉత్సాహంతో మేము ఉన్నాం. దానిలో భాగంగానే నేడు ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ గారు యునాని మెడికల్ కళాశాలకు ఇక్కడ పర్మిషన్ వేయడం జరిగింది. దానికి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు లోకేష్ గారికి, మా మంత్రివర్యులైనటువంటి శ్రీ సత్యకుమార్ గారికి ప్రొద్దుటూరు గ్రామ ప్రజలందరి తరపున మరియు కడప జిల్లా ప్రజలందరి తరపున ఆయనకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దీని కొరకు డెబ్బై కోట్ల రూపాయలు మొదటగా కేటాయించేసి ఇక్కడ ఏదైతే కళాశాల నిర్మిస్తున్నారో ఇక్కడ ప్రజలకు ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని, ఏ ఏ నగరంలో అయితే నుంచి అయితే అయినా పుట్టుక మరియు పెరుగుదల ఉన్నదో ఆ పట్టణానికి నా వంతు సాయంగా నేను ఈ విధంగా చేస్తున్నాను నా శాఖ నుంచి అని తెలియజేయడం జరిగింది. దానికి సత్యకుమార్ గారికి ప్రత్యేకంగా ప్రొద్దుటూరు పట్టణం నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు.